హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి, నాకు హెల్ప్ చేసే ప్రతి ఒక్కరికి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇవాళ శ్రావణం శుక్రవారం కదా, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా ఉండాలని కోరుచున్నాను. అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. నేనైతే తానం అయ్యింది, పని అయితే తీరింది, చిన్నోళ్ళు అయితే చేసి పని అయితే తీరింది. ఇప్పుడైతే నేను టిఫిన్ చేసినా కానీ ఇప్పుడైతే చాయ్ తాగుతున్నా. ఇది బోడ గిలాసు జారుతుంది. నేనైతే చాయ్ తాగుతున్నా ఫ్రెండ్స్, మీరు తాగిరా? అయితే లైవ్ ఎక్కువ రీచ్ అవుతలేదు ఫ్రెండ్స్. లైవ్లో కొద్దిసేపు ఉంటున్నాను, చాలాసేపు ఉంటలేను. లైవ్ ఎక్కువ రీచ్ అవుతలేదు. ఇక ఫుల్ వీడియోలు అంటే ఇక మన వీడియోని బట్టి ఫుల్ వీడియోలు పెట్టుడు అవుతుంది మనకు కొంచెం. అందుకని ఫ్రెండ్స్, వర్షం కొడుతుంది ఆడ. మాకైతే ఫుల్ వర్షం కొడుతుంది ఫ్రెండ్స్. 3 రోజుల బట్టి అయితే వర్షం అయితే బాగా కొడుతుంది. ఇప్పుడు సుతా వర్షం కొడుతుంది. ఇప్పుడైతే కవర్ వేసినాం కదా ఫ్రెండ్స్, రేకుల మీద కవర్ వేసినాం కాబట్టి నీళ్ళైతే ఊరుస్తలేవు. కానీ కవర్ కిందికి కొన్ని వేయనట్టున్నాయి, కొంచెం రేకులు అయితే పదనచ్చినాయి. ఇప్పుడు అలా కొంచెం చెజ్జ ఇప్పుడు బండలు ఉంటాయి కదా, బండల మించలైతే కొన్ని ఇంట్లో అయితే నీళ్ళు పడుస్తున్నాయి. కవర్ అయితే కప్పాలి. కొన్ని సామాన్లు అటు ఉన్నాయి కదా, బియ్యం గిట్లా అవి తడిస్తట్టున్నాయి, దానికైతే కవర్ కప్పాలి. ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడ దాకా పోయింది, ఇటు గోడకు వచ్చింది కింది దాకా. కానీ అటు కడ గోడకు సరిపోలేదు అన్నట్టు కవరు. ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ వరకే సరిపోయింది అన్నట్టు. అంటే ఇటు సైడ్ గోడకు సల్లు రాకుండానైతే కింది దాకా వచ్చింది, అటు సైడ్ గోడకైతే రాలేదు. అందుకని ఆ నీళ్ళు పదను గోడ పదన వస్తుంది కాబట్టి ఆ నీళ్ళన్నీ బండల మించలు వచ్చి పోస్తున్నాయి అన్నట్టు. అటు అటు కొంచెం రైస్ బియ్యం ఉన్నాయి కదా, అవి కొంచెం నీళ్ళు పడుస్తున్నాయి, తడిచి తట్టున్నాయి. దానికైతే కవర్ తెచ్చి కప్పుకోవాలి ఫ్రెండ్స్. అందరికైతే శ్రావణ శుక్రవారం అందరూ సంబరంగా జరుపుకోండి. మళ్ళా ఇప్పుడు శ్రావణం తెచ్చింది కాబట్టి జ్వరాలు సుధా బాగా వస్తాయి ఫ్రెండ్స్. శ్రావణం అంటాం కానీ శ్రావణంలో ఎక్కువ జ్వరాలు వస్తాయి, వాతావరణం బట్టి జ్వరాలు వస్తాయి. జాగ్రత్తగా ఉండాలి, అందరు జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పాలని కాదు, మీరు జాగ్రత్త ఉంటారు కానీ నేను చెప్తున్నా అంతే. అందరు జాగ్రత్తగానే ఉంటారు కానీ నేను చెప్తున్నా నా వరకు, నా మాట వరకు. ఈ ముఖంలో ఇంత చిరునవ్వు కనబడుతుందని అంటే అది మీ అందరి వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల. మీరు ఒక పూట తింటే ఒక పూట తినలేని పరిస్థితి కాబట్టి నేనైతే హెల్ప్ చేయని పెట్టుకున్నాను. అందరూ చాలామంది ముందుకొచ్చి అయితే కొంచెంలో కొంచెమైనా అది హెల్ప్ చేసుడు గొప్ప, అది మాకు గొప్ప వరం.
ఇప్పుడైతే నేను ఒక పూట తినగలుగుతున్నా అంటే మీ అందరి వల్ల. మా పిల్లలు చదువుకున్నా కానీ వాళ్ళకు బట్టలు అని సుత ఒక్కొక్కసారి వాళ్ళు ఒక రెండే డ్రెస్సుల మీద ఉండే ఫ్రెండ్స్. నేను ఏం చెప్పలేను అన్నట్టు ఇప్పుడు ఆ పరిస్థితి నాది. ఒక రెండు డ్రెస్సులు వేసుకునేది చిన్నోడు చిట్టైన డ్రెస్సులు ఖరాబ్ అయినా కానీ అవే వేసుకునేది. కానీ ఇప్పుడైతే అందరూ పిల్లలకు సుత బట్టలు కొనిస్తున్నారు. ఎందుకంటే బడికి పోయేటోళ్ళకు బట్టలు ఉండాలి. చిన్నోడు ఇప్పుడు కాలేజీ పోతుండు కదా, చిన్నోనికి సుధా బట్టలు ఉండాలని అందరూ ముందుకొచ్చి చిన్నోళ్ళకు బట్టలకు కానీ, బుక్కులకు కానీ, పెన్నులకు కానీ అన్నిటికైతే హెల్ప్ చేస్తున్నారు. నేను అందరికీ చాలా చాలా రుణపడి ఉంటాను. ఇవాళ రేపు మన వాళ్ళే అర్థం చేసుకోరు. కానీ ఎక్కడనో దూరం ఉండి ఒక అక్క లెక్క, ఒక చెల్లె లెక్క, ఒక బిడ్డ లెక్క నన్ను అర్థం చేసుకుంటున్నారు. నా ఆరోగ్యం పరిస్థితి అంటే ఫ్రెండ్స్, నేనైతే కొన్ని బలం మందులు అయితే వాడుతున్నాను. బలమైన ఫుడ్ తీసుకోవాలంటే పాలు, కొన్ని పండ్లు తింటున్నాను. చాలామంది వీడియో కాల్ చేసి సుతా అడుగుతున్నారు, అక్క తింటున్నావా, బాగున్నావా అని అడుగుతున్నారు. కొంతమంది ఇంకా చాలామంది చాలా దూరం నుంచి ఫోన్ చేసి నా మంచి చెడ్డ గురించి అడుగుతున్నారు. నేను అదే వాళ్ళందరికీ చాలా రుణపడి ఉంటాను. చిన్నోని పుట్టినరోజు పోయిన సంవత్సరం చాలా ఇబ్బంది అయింది. ఈ సంవత్సరం జరుపుకున్నాడంటే మీ అందరి సపోర్ట్ వల్ల, మీ అందరి హెల్ప్ వల్ల, మీ అందరి తోడు వల్ల చిన్నోడైతే ఇంత సంబరంగా ఎన్నడూ జరుపుకోలేదు పుట్టినరోజు. చిన్నోని ముఖంలో ఆనందం చూస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. ఏదో ఉన్నంతలా నేనైతే కొంచెంలో కొంచెమైనా ఉన్నంతలా పోయిన సంవత్సరం అయితే పుట్టినరోజు అయితే చేశాను. కానీ ఈ వచ్చే సంవత్సరం ఎలా చేస్తానో చేయనో అని నేను అనుకున్నాను. ఎందుకంటే నా ఆరోగ్యం పరిస్థితి బాగాలేదు. ఇంట్లో తిందామంటే ఈ పరిస్థితి ఇబ్బందిగా ఉన్నది చాలా. ఇక అలా అనుకున్నా, కానీ ఆ దేవుడు దారి చూయించిండు. అది మీ అందరి ఇప్పుడు దేవుడు కనబడుతున్నాడంటే మీ అందరి రూపంలో నాకైతే దేవుడు కనబడుతున్నాడు. మీ అందరికీ అయితే నేను జీవితకాలం రుణపడి ఉంటాను. ఎన్నిసార్లు చెప్పినా మీ రుణం మర్చిపోలేంది ఫ్రెండ్స్. నాకు అక్కలైనా చెల్లెలైనా నాకే బాధ ఉన్నా మీకు చెప్పుకుంటున్నాను. నా బాధలు అర్థం చేసుకుంటున్నారు. నాకు ఎవరినన్నా చెప్పుకుంటే బాధ తీరుతుంది కదా ఫ్రెండ్స్. కడుపులో ఉన్న బాధలన్నీ ఎవరికైనా చెప్పుకుంటే బాధలు తీరిపోతాయి. నేనైతే చెప్పుకుంటాను, ఎవరేమన్నా అనుకోని, కానీ నా బాధలు తట్టుకోలేను కాబట్టి వచ్చింది పరిస్థితి కాబట్టి నేనైతే చెప్పుకుంటున్నా. మీరు అందరు అర్థం చేసుకుని నాకు తోడుగా నీడగా ఉంటున్నా, అది గొప్ప వరం. అట్నే నా ఛానల్ ముందుకు పంపండి, ఇంకా కొంచెం ముందుకు తీసుకుపోండి, నా వీడియోలు కొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికైతే నేను చాలా చాలా రుణపడి ఉంటాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.